ఇంటికెళ్ళిన తర్వాత టీచర్ నాకు పనిష్మెంట్ ఇచ్చింది అన్నప్పుడు టీచర్ పనిష్మెంట్ ఎందుకు ఇచ్చింది నువ్వేం చేస్తే ఇచ్చింది ఆ క్వశ్చన్ అడిగినప్పుడు ఆటోమేటిక్గా పిల్లోడిలో చేంజ్ వస్తుంది తప్పు చేస్తే నువ్వు చేసిన తప్పు వల్ల టీచర్ నీకు పనిష్మెంట్ ఇచ్చింది నువ్వు ఇంకొకసారి చేయకు అని ఆ తప్పును అక్కడే రెక్టిఫై చేస్తే ఆ పిల్లోడికి ఇంకొకసారి తప్పు చేసే ధైర్యం రాదు అది కరెక్ట్గా పేరెంట్స్ ఫాలో అయితే ఏ పిల్లోడు ఇంటికి కంప్లైంట్ చేయడు ఏ టీచర్కి పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం రాదు ఈ రోజు చెప్పగానే వెళ్ళి అవునా నేను టీచర్ తిట్టారా పనిష్మెంట్ ఇచ్చారా నేను వెళ్ళి అడుగుతాను దాని వల్ల పిల్లల్లో తప్పు చేసే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది నా ముందే టీచర్ కి ఎందుకు ఇచ్చారు ఇలా ఏం చేశారని అడుగుతారు నెక్స్ట్ వాడు కాన్ఫిడెంట్ గా మిస్టేక్ చేస్తున్నాడు అప్పుడు పక్కన పేరెంట్స్ అనేది తెలియట్లేదు ఒక టీచర్ కి ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకే తెలియకపోతే వాళ్ళు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మినిమం వాల్యూస్ వాల్యూస్ అన్ని మేము నేర్పిస్తున్నాం మోరల్ వాల్యూస్ నేర్పిస్తున్నాం పేరెంట్స్ కి ఎలాంటి వాల్యూ ఇవ్వాలి టీచర్కి ఎలాంటి వాల్యూస్ ఇవ్వాలి ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి అన్నీ మేము నేర్పిస్తున్నాం కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పేరెంట్సే ఒక ఇర్రెస్పెక్టివ్గా టీచర్ గురించి మాట్లాడితే పిల్లోడు వాళ్ళ నుంచి ఏం నేర్చుకుంటాడు నేర్చుకోవడానికి ఏమీ లేదు వాడికే తెలుసు మా టీచర్తో నేను ఎలాగైనా మాట్లాడవచ్చు ఏమైనా చేయొచ్చు క్లాస్లో కూడా నేను ఏమైనా చేయొచ్చు ఆ కాన్ఫిడెంట్ వల్లనే ఈ మిస్టేక్స్ అన్నీ జరుగుతున్నాయి ఈ మిస్టేక్స్ని రెక్టిఫై చేయాలంటే ఖచ్చితంగా ఫస్ట్ పేరెంట్స్లో మార్పు రావాలి